డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాను ఐ పోలవరం మండల రైతులు ప్రశంసలతో ముంచెత్తారు. ఐ పోలవరం మండలం మురమళ్ళ గ్రామంలో ఆయన మంగళవారం పర్యటించారు.
మురమళ్ల నుండి గుత్తెనదీవి వరకు గల పంట కాల్వ పూడికతీత పనులు పూర్తి కావడంతో కలెక్టర్ హిమాన్షు, పలువురు ప్రజాప్రతినిధులు పూజలు నిర్వహించి నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయనను మండలం పరిధిలోని ఆయా గ్రామాల రైతులు, ప్రజాప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. గత కొన్ని దశాబ్దాల తర్వాత పంట కాలువకు మోక్షం కలిగించిన కలెక్టర్కు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని రైతులన్నారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ ముదునూరు సతీష్ రాజు, స్థానిక sarpanch Kale Rajababu, red cross chairman Delhi Narayana, రైతులు సాగి వాసురాజు మాట్లాడారు. అలాగే కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ రంగానికి పూర్వ వైభవం తీసుకురావాలని, రైతులకు అవసరమైన ఏ పనులు చేయటానికైనా తాము సిద్ధంగా ఉన్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిన్నమరాజు వెంకటపతిరాజు, వివిధ గ్రామాల రైతులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
రైతులందరికీ, అదేవిధంగా పార్టీలకు అతీతంగా, పార్టీలకు సంబంధం లేకుండా అందరూ కూడా అన్ని పార్టీలు ఉన్న రాజకీయ నాయకులు సహకారం చేసినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, చిన్న ఈ సందర్భంగా కలెక్టర్ గారికి చిన్న జడ్పీ గారిని నేను మాటలు మాట్లాడాలని కోరుతున్నాను సార్.
మా అందరికీ నమస్కారం. మరి ఈరోజు మురమళ్ళ కాలువ మరి ఈరోజు పనులు మొదలెట్టి
అలాగే ఏ గారికి ఏ గారు
ఇలా చూడండి. ఏ గారు పక్కన ఉన్నారు.
సార్ సార్
కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కు డి గారు, డి గారు కొంచెం సీను పక్కన ఉండండి, పక్క.
సార్ కొద్దిగా సార్ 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 సీన్ ఒకసారి కొద్దిగా
ఇలా ఇలా చూడండి, ఇలా చూడండి.
యుద్ధ ప్రాతిపదికన సహకారం చేశారు సార్.
Sir sir sir.
ఇప్పుడు రండి వాసు గారు రండి.
చూడండి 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 చూడండి, పైకి ఎక్కండి మీరు. ఎలా
సార్ సార్ అందరూ పక్కన సార్.
ఏ దండ సరిగ్గా ఏమన్నారా మెల్ల. ఓకే.
ఓకే.
ఇవన్నీ పని సాధ్యమండి. ఎందుకంటే మీ రైతు ఉంటారు, దీనిలో ఎక్కువ రైతు ఉంటారు, లేఅవుట్ వాళ్ళు ఉంటారు, షాప్ వాళ్ళు ఉంటారు, రకరకాలుగా ఉంటారండి. ప్రభుత్వ ఉద్యోగి ఒకరోజు వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైనా తిట్టేసి బయట పంపిస్తారు, వాళ్ళు కూడా అంత ఇష్టపడదు. సమస్య మీది కాబట్టి మీరు కూడా దీనిలో పాల్గొవాలి. సో ఈ ప్రాంతంలో ఈ పని ఎందుకు సక్సెస్ అయిందంటే మీ అందరూ కలిసి ఇది మాకు కావాలి, గతంలో ఉండేది ఇప్పుడు ఏదో రకంగా ఇది మిస్ అయింది. సో పబ్లిక్ గవర్నమెంట్ హెల్ప్ చేస్తున్నారు, కానీ గవర్నమెంట్ కంటే మీ రోల్ ఎక్కువ. 5 lakhs అంటే నా కోసం ఏం లేదండి, మీరు 50 లక్షలు కూడా ఇస్తాను నేను, కానీ వర్క్ జరగాలి. సో ఈ రోజు ఇది వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం అండి. ఈ ప్రాంతంకి మీకు ఎంత శాంక్షన్ కావాలి అది అడగండి, కానీ ఈ టైంలో ఒక నెలలో ఈయన వచ్చినప్పుడు నేను అదే చెప్పాను, మీకు ఎంత డబ్బు కావాలి నేను ఇస్తాను, కానీ టైం లేదు నా దగ్గర, డబ్బు సమస్య లేదు, నా దగ్గర సమయం లేదు, మీరు ఒక నెలలో చేస్తే నేను శాంక్షన్ ఇస్తాము. ఈయన వచ్చారు సతీష్ గారు, వాళ్ళు హామీ ఇచ్చారు, సార్ నెల కూడా ఎక్కువ సార్, నేను 20 రోజుల లోపల చేసేస్తాం. అలా చేస్తే అప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వచ్చింది. ఏదో మాటలు నేను అది కూడా చెప్పాను, మీరు అలా మాట్లాడుతున్నారండి కానీ మీరు చేయలేరు, నేను ఛాలెంజ్ ఇచ్చాను, కానీ వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని చేసి చూపించేస్తారు. సో నాకు చాలా సంతోషం అండి. నేను మీ ద్వారా చెప్తున్నాను, మొత్తం జిల్లాలో ఎక్కడ కూడా రైతు ఇట్లాంటి ముందుకి వస్తే నేను ఎంత మీరు డబ్బు అడిగినా ఇస్తాము, డబ్బు లేనప్పుడు నేను జీతం నుంచి ఇస్తాను మీకు.
అయ్యయ్య.
సో ఇది నేను చెప్తున్నాను. ఇప్పుడు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా చాలా సహకరించేశారు. నాకు ఫోన్ చేసి మీరు ముందు మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు, నేను మీకు సహకారం చేస్తాము, మా జెడ్పీటీసీ కూడా సొంత డబ్బు ఇస్తాను. నాకు తెలుసు దీంట్లో ఈయన కూడా సొంత డబ్బు పెట్టారండి, నాకు తెలుసండి.
కొట్టండి, చప్పట్లు కొట్టండి.
కానీ నేను చెప్తున్నాను, మీరు 50 పని చేయండి, కానీ దీనికంటే మంచి పని కాదు ఈ ప్రాంతంకి అండి. సో మీరు అందరూ చాలా బాగా చేస్తున్నారు. మీ ద్వారా మిగతా రైతుని కూడా, వేరే ప్రాంతంలో ఉన్న రైతుని కూడా చైతన్యం రావాలి, వాళ్ళు ముందుకు రావాలి. ఈ గతంలో ఎలా సస్యశ్యామలా ఉండేది, మళ్ళీ కోనసీమ అలా ఉండాలి. ఈ బాధ్యత కూడా మీ దగ్గర ఉంది. నేను కూడా అన్ని
రైతులందరూ కూడా ఈ 4 గ్రామాల 5 గ్రామాల రైతులందరూ కూడా మరి ప్రతిరోజు కూడా 200 మంది 150 మంది ఉంటూ మరి తవ్వించడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించారు. ముందు ఎలా వ్యతిరేకించినా మనం చెప్పడం వల్ల వాళ్ళందరూ కూడా సహకరించి ఈరోజు ఆ పనిని మనం పూర్తి చేయగలిగాం. మరి మన కలెక్టర్ గారు మనం చెప్పక్కర్లేదు, రైతుల పక్షపాతిగా ఆయన ఇవాళ కోనసీమలో మనం ఈరోజు ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉంటాం, ఏదైనా ధాన్యం కొనుగోలు కానీ అన్నింటిలో కూడా సహకరిస్తూ ఉన్నారు. మరి మంచి కలెక్టర్ మరి మనకు దొరకడం నిజంగా మనం అందరూ అదృష్టం. ఈరోజు ఆయన చేతుల మీదుగా మరి రాజకీయాలకు అతీతంగా ఈరోజు ఆయన చేతుల మీదుగా జరగటం, అందరూ కూడా మనందరం కూడా రైతు అంటే పార్టీ ఉండకూడదు. రైతుకి ఏ ప్రభుత్వం ఉన్నా కూడా అందరూ కలిసి పనిచేస్తేనే మన పంటలు పండాలని, ఇంకోటి కావాలన్నా ముందు నీరు అనేది చాలా ముఖ్యం. ఈ నీరుని మనం తీసుకురాగలిగాం. భవిష్యత్తులో సార్ క్రాప్ హాలిడే అంటే కేవలం నీరు లేక క్రాప్ హాలిడే ప్రకటించేవారు ఎక్కువ. కానీ ఈరోజు ఆ సమస్య అనేది మనకు తీరిపోయింది. మరి భవిష్యత్తులో మనందరూ కలిసి
చేశారు. దాని తర్వాత ఈరోజు ఐలాండ్ని కాటన్ దొర తరహా కలెక్టర్ గారు రైతు పక్షం నుండి ఈరోజు ఐలాండ్ పోలవరాన్ని సస్యశ్యామలు చేసినటువంటి కలెక్టర్ గారికి రమారమి 40 సంవత్సరాల ముందు నుంచి, 40 సంవత్సరాల ముందు నుంచి ఈ కాలువ తవ్వడానికి రైతులకి ఎటువంటి ప్రోత్సాహం లేకుండా ఉన్నటువంటి రైతులకి అన్ని విధాలు అండగా ఉండి కలెక్టర్ గారు నేనున్నాను, మీరు ముందుకెళ్ళండి, మీకు ఏ సహకారం అయినా చేస్తానని రైతు వెన్నుతట్టి రైతు ప్రతి విషయంలో కూడా ఉన్నటువంటి ఈ కలెక్టర్ గారికి ఐలాండ్ పోలవరం రైతుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
గణేష్ సెంటర్కి వెళ్ళిపోతారా?
ఇటువంటి కార్యక్రమం మమ్మల్ని ప్రోత్సహించి ఈ రోజున రమారమి 3000 ఎకరం ఈ రోజున పంట సాగు వస్తుందంటే అది కేవలం కలెక్టర్ గారి వల్ల అవుతుంది.
కాలువ ఎప్పుడు 70-80 సంవత్సరాల నుంచి ఉడిగితే తీయట్లేదు సార్. మొన్న తొలకరిగా 600 ఎకరం మొత్తం ఊర్షం మానేసాం.
గట్టిగా మాట్లాడు.
ఎదురులంక, గుర్తించి, కొమరగిరి కూడా అండి. మీ దగ్గరకు వస్తే సార్ వెంటనే 5 లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చారు. జడ్పీటీసీ గారు కూడా మిగతాది ఎంత అవుతుందో అంత నేను పెట్టుకుంటాను, ఒకలాగే తవ్వండి అన్నారండి. 11 కిలోమీటర్లని అది బ్రహ్మాండంగా జరిగిందండి. మీ సెలవుతో అందరూ రైతులు సంతోషంగా ఉంటారని. డిఈ గారి దగ్గరికి వెళ్తే నీరు ఇవ్వలేము మేము గుర్తించేవి కంటే ఏంటి కారణం అంటే మీకు పంపింగ్ స్కీమ్ పెట్టాలి తప్ప మీరు నీరు వెళ్దన్నారు. ఎందుకు వెళ్ళదంటే చిన్నప్పుడు అందరం కాళ్ళలో ఆడుకునే వాళ్ళు మేము, ఎందుకు వెళ్ళి మేము తవ్వుతామని. సతీష్ దృష్టికి వెళ్తే వెంటనే మీ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. నారాయణ గారు ఇద్దరు కూడా తీసుకెళ్ళారు. మీరు కూడా స్పందించి చాలా బాగా చేశారండి. అది కూడా ఒకసారి చూడాలని.